రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు ఆరు వందల హామీలతో మేనిఫెస్టోని ముద్రించి ఇంటింటికి పంపించిన చంద్రబాబు నాయుడు గారు హామీలను అమలు చేయకుండా మేనిఫెస్టోని పంచనామా చేసి పాతరేసిండు, ప్రజలను ఘోరంగా మోసం చేసిండు. అదే చంద్రబాబు నాయుడు గారు మళ్ళా అదే మేనిఫెస్టోని బయటికి తీసి ఆరు వందల్లో ఉన్న రెండు సున్నాలను పక్కన పెట్టి సూపర్ సిక్స్ పేరుతో మళ్ళా ప్రజలను మోసం చేయడానికి రెడీ అయ్యారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న పథకాలను, తెలంగాణలో కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న పథకాలను చంద్రబాబు నాయుడు గారు ఈ సూపర్ సిక్స్లో చొప్పించి ఇద్దరు హీరోలను పక్కన పెట్టి పెట్టుకొని ఆ మేనిఫెస్టోకి మేకప్ వేసి అందంగా తయారు చేసి అబద్ధపు హామీలను చొప్పించి మళ్ళా ప్రజలను మోసం చేయడానికి రెడీ అయ్యారు. చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చిన హామీలను అమలు చేసిన చరిత్ర లేదు. చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఓటు వేశారంటే కరువును కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసినట్లయితే మన నోట్లో మనమే మన్ను కొట్టుకున్న మన్ను కొట్టుకున్నట్టు అవుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారిని నమ్మి ఓటు వేయకండి, ఓటు వేసి మళ్ళా మోసపోకండి.